మహిళలకు ప్రభుత్వం ఉచిత బస్సు అనే పథకాన్ని అమలు చేయాలని చూస్తుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఏముందండి, ముసలోళ్ళ లాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఏం చేసుకోలేం కదమ్మా మేము. అలాగే చేస్తే ఇగో ఇలాంటి ప్రయాణంలో ఇబ్బంది లేకుండా ఉంటుందని అనుకుంటున్నాం.
మరి తెలంగాణలో ఆల్రెడీ అమలు అయిపోయింది. మరి మహిళలేమో బస్సులో కొట్టుకొని సీట్ల కోసం మరి అన్ని గొడవలు జరుగుతున్నాయి కదా.
అలా చేయకోకుండా దానికి అర్హులైన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు అలాగే దెబ్బలాడుకుని చేయకుండా వయసులో ఉండేవాళ్ళు అంటే ఎలాగైనా చేసుకుంటారు. మాలాంటి వాళ్ళు ఏం చేసుకుంటాం? మాలాంటి వాళ్ళకి ఇస్తే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది.
మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏమ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎలా ఉంటుందండి, వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కదా, మరి వాళ్ళు ఇబ్బందులు పడతారు. మరి అందుకని అందరికీ ఇవ్వకూడదు. అవకాశం ఉండేవాళ్ళు ముసలోళ్ళకని, మామూలుగా నిరుద్యోగులకని అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
ఓకే అండి, thank you. మహిళలకు ప్రభుత్వం ఉచిత బస్సు అనేది ఇవ్వాలని చూస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉచితంగా బస్సులు వేయాలి మాకు.
బాగా ఉపయోగాలు ఉన్నాయి అంటారు ఉచిత బస్సు వల్ల మహిళలకు మెయిన్గా.
మన మహిళలకు ఉన్నాయి, వేయాలి.
మరి ఒకవేళ వేస్తే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవనాధారం ఎలా గడుస్తుంది అనుకుంటున్నారు?
వాళ్ళకి ఉండదు, వాళ్ళకే ఉంటుందండి. ఇప్పుడు బస్సు అందలేదనుకోండి, ఆటోకి వెళ్ళిపోతారు కదా. అట్లా వాళ్ళ జీవనం వాళ్ళకు ఉంటుంది.
మరి తెల తెలంగాణలో ఆల్రెడీ జ జరిగింది, అమల్లోకి వచ్చేసింది ఆల్రెడీ.
ఊర్లు కూడా ఫ్రీగా వెళ్తున్నారు, వస్తున్నారు. ఇక్కడ ఇంకా అమలు అవ్వలేదు.
మరి మహిళలు ఫ్రీ బస్సు వల్ల కొట్టుకుంటున్నారు కదా బస్సులు ఎక్కి తెలంగాణలో, మరి అక్కడ జరిగినట్టు ఏపీలో కూడా జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
లేదండి, జరగదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్కాలి కానీ కొట్లాడితే ఏమొస్తుంది? ఏం రాదు కదా నేను అన్న అనుకుంటున్నాను.
Thank you అండి.